వస్తురూపేణ వాస్తు అన్నారు పెద్దలు. వాస్తురీత్యా ఇల్లు కట్టుకున్నప్పటికీ కొన్ని వస్తువులను అమర్చుకునే విషయంలో అంతగా శ్రద్ధ చూపం. ఇబ్బందులు కలిగినప్పుడు మాత్రం మా జాతక గ్రహస్థితి బాగుంది, ఇల్లు వాస్తు ప్రకారమే ఉంది, అయినా ఎందుకు మాకు ఇబ్బందులు వస్తున్నాయి అని వాపోతూ ఉంటారు. దానికి కారణం వాస్తు ప్రకారం మనకు ఉన్న మొత్తం ఇంటి స్థలంలో ఎక్కడ ఏమి నిర్మించుకోవాలి, ఇంట్లో మనం నిత్యం ఉపయోగించే వస్తువులను ఏ దిశలో ఉంచితే మంచిది అనే ప్రశ్నకు వాస్తుశాస్త్ర సూచనలు పరిశీలిద్దాం. వాస్తురీత్యా సూచించిన స్థానాలలో ఇంటికి ఉపయోగకరమైన వస్తువులను సరైన స్థలంలో అమర్చుకోగలిగితే సిరి సంపదలు, ఆనందం, ఆరోగ్యకరమైన జీవన విధానం ఏర్పడుతుంది. అయితే ఇంట్లో తూర్పు ఆగ్నేయ మూల ఈ ఫోటో పెడితే కుబేరులు అవ్వటం ఖాయం అంటున్నారు పండితులు. ఇంటి ఆగ్నేయ మూలన లక్ష్మీదేవి చిత్రపటాన్ని పెట్టుకోవాలి. అది కూడా లక్ష్మీదేవి తామర పువ్వులో కూర్చుని ఆమెకు రెండు వైపులా ఏనుగులు తొండం పైకి ఎత్తి ఉన్న చిత్రపటాన్ని అమర్చుకోవాలి. సంపదలకు మూల కారణమైన లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకుంటే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని భావిస్తారు. లక్ష్మీదేవి కటాక్షం కోసం అనేక ప్రార్థనలు చేస్తారు. అయితే కొన్ని విధాలుగా పూజిస్తే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. కుబేరుని విగ్రహాన్ని ఇంట్లో ఉంచితే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ప్రపంచంలోని అన్ని సంపదలకు కుబేరుడు యొక్క ఆధీనంలో ఉంటాయి. కుబేరుడు ఉండే స్థానంలో పరిశుభ్రతలు పాటించాలి. లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు అనుగ్రహం పొందాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. లక్ష్మీదేవి అనుగ్రహిస్తే ఇంట్లో సకల సంపదలు, సుఖ సంతోషాలు కలుగుతాయనేది హిందువుల నమ్మకం. అందుకే ఆ సిరి సంపదల అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి ఎంతో ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగే లక్ష్మీ అనుగ్రహం పొందిన వాళ్ళు ఇంట్లో ఎప్పటికీ డబ్బు కొరత ఉండదు, పేదరికం ఉండదు, కావలసిన సమయానికి డబ్బు అందుతుంది. వాళ్లకు ఉండవలసిన అన్ని సంపదలు ఉంటాయి. అందుకే లక్ష్మీదేవి అంటే చాలా శక్తివంతమైన పవిత్రమైన అమ్మవారిగా పూజిస్తారు. మహాభారతంలో ఇంద్రుడు మహాలక్ష్మి గురించి ప్రస్తావిస్తారు. అయితే తాను భూమిపై ఎక్కడ ఉంటాను, ఎలాంటి ఇంట్లో ఉంటాను, ఎలాంటి వాళ్లను అనుగ్రహిస్తాను అనే విషయాలను లక్ష్మీదేవియే స్వయంగా ఇంద్రుడికి వివరించింది. మరి లక్ష్మీదేవి అనుగ్రహం ఎవరిపై ఉంటుంది అంటే, ఏ ఇంట్లో గొడవలు లేకుండా శుభ్రంగా ఉంటూ తక్కువగా మాట్లాడే వారి ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది. ఏ ఇంట్లో లక్ష్మీదేవి తామర పుష్పంతో కూర్చొని ఏనుగు బొమ్మలను ఉన్న ఫోటో పెట్టుకుని ప్రతిరోజు పూజిస్తారో వాళ్ళ ఇంట్లో ఆ తల్లి అనుగ్రహం కటాక్షం ఉంటుంది. శరీరాన్ని మనసును స్వచ్ఛంగా శుభ్రంగా పెట్టుకుని మనుషులు ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మరి విన్నారు కదా, లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఏం చేయాలో. ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేసి ఆ తల్లి అనుగ్రహంతో కుబేరులుగా జీవించండి.